జంట నగరాలకు తాగునీటి అవసరాలను తీర్చిన హిమాయత్ సాగర్ జలాశయం కూడా కబ్జాకి గురవుతోంది. రోజు రోజుకి కుచించుకుపోతోంది. ఈ జలాశయం భూములను కబ్జా చేయడం, అక్రమ నిర్మాణాలను చేపట్టడంతో జలాశయం రోజు రోజుకి చిక్కిపోతోంది. 1972లో జంట నగరాల తాగునీటి అవసరాల కోసం దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. మరి ప్రస్తుత పరిస్థితి ఏంటి? హిమాయత్ సాగర్ జలాశయం సంబంధించి తాజా సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
ప్రస్తుతం నేను హిమాయత్ సాగర్ దగ్గర ఉన్నాం. హిమాయత్ సాగర్ ప్రాజెక్టు పరిస్థితి మీకు ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాం. ఒకవైపు హైదరాబాద్ మహానగరంలో అక్రమంగా చెరువులను కబ్జా చేసి ఇక్కడ బడా బడా నిర్మాణాలు చేపట్టిన వ్యవహారం, ఆ తర్వాత ఆ నిర్మాణాలను మొత్తం కూడా హైడ్రా కుప్పకూల్చిన వ్యవహారం మొత్తం కూడా రాజకీయంగా కూడా హైదరాబాద్లో నగరవాసులు తీవ్ర చర్చనీయాంశమైంది. 2.97 TMC capacity ఉన్న స్టోరేజీ కెపాసిటీ ఉన్న హిమాయత్ సాగర్ జంట నగరాలకు మంచినీరు, తాగునీరు అందించే లక్ష్యంతో 1920 నుంచి 1927 వరకు ప్రతిష్టాత్మకంగా అప్పుడు బ్రిటిష్ హయాం లోపలనే ఇక్కడ నవాబులు అందరూ కలిసి ఇక్కడ నిర్మించిన పరిస్థితి. అయితే
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
హిమాయత్ సాగర్ మొత్తం కూడా చుట్టూ ఒకవైపు లెఫ్ట్ సైడ్ నుండి మీకు మన వెంకట్ వీడియో జర్నలిస్ట్ ప్యాన్ చేసి చూపించే ప్రయత్నం చేస్తారు. ఇక లెఫ్ట్ సైడ్ నుండి కూడా మొత్తం ఈ హిమాయత్ సాగర్ మొత్తం వ్యాపించి ఉన్న ప్రాంతం 7.6 స్క్వేర్ మైల్స్. అంటే ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు దాదాపు 20 నుంచి 30% వరకు కబ్జాలకు గురైంది. అక్కడక్కడ ఫామ్ హౌస్లు, విల్లాలు బడా బడా బాబులు నిర్మించుకున్నట్టు ఆరోపణలు, విమర్శలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఇక్కడ మాట్లాడడానికి save water secure the future అనే సంస్థ ప్రతినిధులు మన దగ్గర ఉన్నారు. మీరు చెప్పండి, ఈరోజు ఎలాంటి సిచ్యువేషన్ ఉంది హిమాయత్ సాగర్ చుట్టుపక్కల పరిస్థితి చూసుకుంటే?
ముఖ్యంగా ఇక్కడ అక్రమ కట్టడాలు అనేది చాలా జరిగినాయి. ఇల్లీగల్ పర్మిషన్స్ కూడా బాగా ఇచ్చారు. కానీ ప్రస్తుత గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప ఇనిషియేటివ్ తీసుకొని అక్రమ కట్టడాల వల్ల భవిష్యత్తు తరాలకి నీళ్లకు కానీ, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం కానీ ఇక్కడ హిమాయత్ సాగర్ పక్కనే ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో కనుక మీరు చూస్తే వాటర్ ట్యాంకర్ సమ్మర్లో ఈ రోజుకి కూడా వాటర్ ట్యాంకర్స్ అనేవి నడుస్తున్నాయి అనమాట. 1500 2000 రూపాయలు తీసుకుంటున్నారు ఒక ట్యాంకర్కి. సో ఇలాంటి వాటర్ బాడీస్ని ప్రకృతి పరంగా సహజ సిద్ధమైనటువంటి భవిష్యత్తు తరాలకి కావాల్సినవని ఇలాంటివి మనం కాపాడుకుంటే కబ్జాల బారి నుంచి మనం ఇలాంటి వాటిని కాపాడుకుంటే రేపు ఒక చెరువు ఉంటే ఒక ఊరు బాగుంటుంది, ఒక చెరువు ఉంటే ఆ ఊర్లో వ్యవసాయం పొలాలు బాగుంటాయి.
బడా బడా బాబులు ఉన్నారు దీని వెనుక అంటే అది నిజమే. ఎమ్మెల్యే కానీ మంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళ యొక్క భూములు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు ఎన్నో విధాలుగా ఒత్తిడి కూడా తీసుకొస్తున్నారని తెలుస్తుంది మనకి అధికారులకి. కానీ మన ఐపీఎస్ ఆఫీసర్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో హైడ్రాకి, అతను రంగనాథ్ గారు, అతను ఎలాంటి ఒత్తిడికి లొంగకుండా ప్రతి క్షణం పర్యవేక్షిస్తూ ఎన్నో కట్టడాలను కూలగొట్టడం జరిగింది ఈరోజు. ఈ నేపథ్యంలో నేను రంగనాథ్ గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. హైదరాబాద్ ప్రజలకు ఇది ఒక పెద్ద మేలు చేసినట్టు అవుతారు రంగనాథ్ గారు.
ఎన్నో లక్షల మందికి తాగునీటి అవసరాలను తీర్చిన గొప్ప జలాశయాలుగా గుర్తింపు ఉందండి. ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ను కంట్రోల్ చేసే విధంగా ఇమ్మీడియట్గా హైడ్రా కూడా ముందడుగేసి ఎక్కడికక్కడ అక్రమంగా ఈ జలాశయ ప్రాంతాలను కబ్జా చేశారు. వాటన్నింటినీ కూడా మొత్తం కుప్పకూల్చాలని డిమాండ్ వస్తుంది స్వచ్ఛంద సంస్థల నుంచి. కెమెరా పర్సన్ వెంకట్తో లక్ష్మీకాంత్, TV9, Hyderabad.